యాభై రూపాయలు తీసుకుంటున్నారు ఫోన్ ఫోన్ పెట్టడానికి.
ఇది మరీ అన్యాయం అండి. మేము స్టూడెంట్స్ అండి, మేము జాబ్ లేక కదా మేము జాబ్ రాస్తుంది. జాబ్ లేక మేము జాబ్ రావడానికి వచ్చాము. మీరు యాభై రూపాయలు తీసుకుంటే ఎలా అండి వీళ్ళు?
పోయినసారి జేఎన్టీలో ఫ్రీ పెట్టుకున్నారు.
ఆ, అసలు జెంట్లో ఫ్రీ ఉంది. మొన్న రీసెంట్గా వేరే కాలేజ్లో కూడా ఫ్రీగానే ఉంది. ఇక్కడ ఫిఫ్టీ రూపీస్ అండి. ఖచ్చితంగా మేము కంప్లైంట్ ఇస్తామండి. కంప్లైంట్ ఖచ్చితంగా. మళ్ళీ మధ్యాహ్నం ఫిఫ్టీ అంట, హండ్రెడ్ రూపీస్. అసలు మేము ఛార్జ్ డబ్బులు లేకుండా వస్తాం ఇక్కడికి. హండ్రెడ్ రూపీస్ ఎలా పే చేస్తామండి ఇక్కడ? ఇది మరి ఘోరం అండి. MNR కాలేజ్ మరి ఘోరం అండి. జస్ట్ డిపాజిట్ అండి, బ్యాగ్ డిపాజిట్కి హండ్రెడ్ రూపీస్ తీసుకుంటారా?
చూసిరా? ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నారు.
ఈ ఫస్ట్ టైం అండి. నేను first time group one, group two, group group three, sorry group three తీసుకున్నారండి. గ్రూప్ టూకి అయితే తీసుకుంటారండి.
ఇప్పుడు ఓన్లీ యాజమాన్యం, కాలేజ్ యాజమాన్యమే తీసుకుంది అనుకుంటారా అనుకుంటారా ఈ డబ్బులు?
కాలేజ్ యజమాని తీసుకుంటాం అనుకుంటామండి.
మీరు అడిగారా వాళ్ళని?
వాళ్ళు ఏం రిప్లై ఇవ్వట్లేదు. మీ ఇష్టం, పెట్టుకోండి పెట్టుకోండి, లేకుండా లేదని చెప్తున్నారు వాళ్ళు.
తమ బ్యాగులు, సెల్ ఫోన్లు అనేక డిపాజిట్ చేసుకొని ఎగ్జామ్ సెంటర్లోకి వెళ్ళాలండి.
ఒక నిమిషం ఆగన్న, ఒక నిమిషం ఆగిస్తా.
M N R College of Engineering, M N R College of Nursing, homeopathic మూడు వచ్చిన విద్యార్థులు గమనించాలండి. ఆ సెల్ ఫోన్లు, బ్యాగులు బయట ప్రొటెక్ట్.
బ్యాగ్ అలోడ్ ఉందా లోపలికి? పర్సు లేదు, మొబైల్ లేదు, బ్యాగ్ లేదు. వాళ్ళు ఎట్లా తినాలా మధ్యాహ్నం లంచ్? మూడు గంటలకు మళ్ళీ ఎగ్జామ్కి ఎట్లా పోవాలా? నువ్వు లోపల లంచ్ అరేంజ్ చేయి, టీ అరేంజ్ చేయి, వాటర్ అరేంజ్ చేయి, పెట్ట డబ్బులు అవసరం లేదు, పెట్టుకుని నువ్వు ఎన్ని పెట్టుకుంటావు? ఇప్పుడు మధ్యాహ్నం తిండికే బయటకు రావాలి వాళ్ళు.
ఫిఫ్టీ అంటే ఆఫ్టర్నూన్ ఫిఫ్టీ అంట.
ఇప్పుడు ఇప్పుడు అట్టగారు, ఇప్పుడు నువ్వు ఇప్పుడు చిన్న ఉదాహరణ, ఇప్పుడు లంచ్ టైం తీసుకుని పోతావు డబ్బులు కట్టనీకే, మళ్ళీ వచ్చి మళ్ళీ పెట్టాలి.
అంతగానం ఎందుకు? వాటి బరువు పెడితే ఏమన్నా బరువు మోస్తున్నాయి.
మొబైల్ పెడితే మొబైల్ డిపాజిట్ గురించి అని ఒక యాభై రూపాయలు మీరు వసూలు చేస్తున్నారు. ఆ యాభై రూపాయలు ఎందుకు తీసుకుంటున్నారు? అవి ఎక్కడికి పోతాయి ఆ డబ్బులు? స్టూడెంట్ దగ్గర డబ్బులు తీసుకోమని మీకు ఎవరు పర్మిషన్ ఇచ్చారు? దాని గురించి వివరణ ఇవ్వండి మాకు ఒకసారి.
మీరు ఏదున్నా మేనేజ్మెంట్తో మాట్లాడుకోండి sir. మీరు management, మేము మేము Security మేము సెక్యూరిటీ అండి.
Who is the management? Where is the management?
ఇక్కడ మీరు ఏదున్నా మీరు మీకు ఎక్కడ మీరు ఏదైనా మీరు మేనేజ్మెంట్ మీరు ఆ?
Management మీరు ఇప్పుడు పిలిపిస్తున్నారా? మేనేజ్మెంట్ మీరు పిలిపిస్తున్నారా?
ఆ, పిలుస్తా, మాట్లాడండి.
ఎంతసేపు పిలిపిస్తున్నారు?
మీరు కూర్చోండి, మాట్లాడిపిస్తా. ఫస్ట్ ఇది ఈ స్టూడెంట్ చూడండి, ఇక్కడ స్టూడెంట్ లైఫ్లో వెళ్ళండి.
కూర్చోండి అంటే పిల్లల దగ్గర డబ్బులు తీసుకోవద్దు సార్. సార్ రిక్వెస్ట్, పిల్లల దగ్గర
స్టూడెంట్
స్టూడెంట్ అంటే ఇప్పుడు ఫోన్ ఎడ పెట్టి పోవాలన్నా?
డబ్బులు తీసుకోవద్దు కదా.
నేను తెచ్చిందే వంద రూపాయలు,
తీయండి, మీరు తీసేయండి. మీరు ఇప్పుడు చెప్పండి.
మొబైల్ కు డబ్బులు తీసుకోవద్దు డిపాజిట్ అని
తెచ్చిందే వంద రూపాయలు నీకు ఇచ్చి పోతే
అవునండి,
మేము అంటున్నాం.
మేమేంటి వాళ్ళు
ఒకటి గుర్తుంచుకోండి, మేమేం కలెక్ట్ చేసుకోవట్లేదు, management చేస్తుందండి.
Management sir, one minute one minute sir sir మేనేజ్మెంట్ ఎవరు?
ఆగండి, మీరు మా వస్తుంది, మాట్లాడండి.
ఏ మేనేజ్మెంట్?
ఏ మేనేజ్మెంట్? మేమన్నారు మేనేజ్మెంట్ వస్తుంది, ఆగండి, మాట్లాడండి.
నేను అడిగేది మేనేజ్మెంట్ అంటే హాస్పిటల్ మేనేజ్మెంటా, ఎగ్జామ్ మేనేజ్మెంటా, government మేనేజ్మెంటా, లేకపోతే మీ బాసా మీదా?
Exam management, exam exam management మా బాస్ వస్తాడు, మాట్లాడండి. ఒక నిమిషం, పేరు వస్తుంది కదా, మాట్లాడండి.
పేరు సార్. ఇప్పుడు మీ బాస్ వచ్చే వరకు స్టూడెంట్స్ లోపలికి అలో చేయొద్దా?
పేరు
మొబైల్ వాళ్ళ దగ్గర ఉండనా?
చెయ్యండి, వాళ్ళు వాళ్ళు తీసుకుంటారు కదా, తీసుకుంటారు, చేయండి.
మరి మొబైల్ తీసుకెళ్ళాలి కదా. మొబైల్ తీసుకోపోవాలంటే డబ్బులు కట్టాలి కదా.
దేని గురించి? ఆ డబ్బు అది ప్రతిసారి అవుతుందండి, చేస్తున్నారు.
ఇప్పుడు మొబైల్ డిపాజిట్ డబ్బులే తీసుకుంటున్నావు కదా.
ఏడ తీసుకోలేరు, ఏడ తీసుకోలేరు.
ఎప్పుడు చేయలేరు, ఎక్కడ చేయలేరు, ఇప్పుడే చేసారు మీరు.
మేము గ్రూప్ రాసినాం, ఏడ తీసుకోలేరు,
అదిగండి, చూడండి,
సరే, మీ
పెట్టుకోర్రు.
ఇంకోటి.
మేనేజ్మెంట్ పిలిపియండి.